Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో అయితే చెప్పాను కదండి, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అని. మా పాప ఉర్లగడ్డతో ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేస్తూ ఉందండి. ఇక్కడ మామూలుగా అయితే పొడుగ్గా కట్ చేసుకుంటాం కదా, మా పాప అయితే ఈ స్టైల్లో కట్ చేసిందనమాట. తనకి నచ్చినట్టుగా అయితే కట్ చేసుకునింది. ఎందుకు నాన్న ఇలా కట్ చేసావు అంటే, ఎలా అయినా కట్ చేసుకోవచ్చుమా, అది మన ఇష్టము అనేసి చెప్తూ ఉందనమాట. మా పాప షార్ట్స్ అవి చూస్తూ ఉంటుంది కదండి, దాని ప్రకారం అండి తను చేసుకుంటూ ఉంది. కానీ ఎంత చూసినా కూడా తనకి ఎలా చేసుకోవాలో తెలియట్లేదు అనమాట. ఇంకా సరే అనేసి నేను చూసాను కాబట్టి చెప్తూ ఉన్నాను. నాకు కొంచెం కొంచెంగా వాళ్ళు చూసేటప్పుడు చూస్తూ ఉంటాను కదా, కొంచెం గుర్తొచ్చి నా స్టైల్ అయితే చేపించాను పాప చేత. కానీ చాలా టేస్టీగా ఉందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ తెలియకపోతేనే, తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడైతే తనకి నచ్చినట్టుగా అయితే కట్ చేసుకునింది ఆలు ఉర్లగడ్డలు అయితే, బంగాళదుంపలు. ఒక్కొక్కరు ఆలు అంటారు, ఒక్కొక్కరు బంగాళాదుంప అంటారు, ఒకరేమో ఏమంటారు ఉర్లగడ్డలు అంటారు. కడప సైడ్ అయితే ఉర్లగడ్డ అంటామండి, మాది కడప కాబట్టి కడప సైడ్ ఉర్లగడ్డ అంటారు. అందుకనేసి నేను పదే పదే నాకు టక్కన ఉర్లగడ్డనే వస్తుంది, ఏమనుకోకండి. మళ్ళీ చెట్లకు పోయి నీళ్ళు పొద్దున పోయలేదు కదా,
తెలీదా?
పోయలే. ఎప్పుడు పోసినావు? ఇప్పుడు కట్ చేసి నీళ్ళు పోయి. ఏ పూలు కూడా కింద పడేసావేంటి?
ఏంది పాడైపోయినాయి. అంటే ఏంది?
అవును, లోపలేంటి బంకలాగా ఇది?
యాడ బంక్?
ఇదో
అదే తేనె.
తేనె? ఏం తేనె?
తేనె. ఏం తేనె అంటే?
తేనె ఇదేనా తేనెటీగలు తీసుకెళ్ళేది?
ఫ్లవర్స్ నుంచే కదా తీసుకునేది.
ఓ, అది రేపు ఇచ్చుకుంటుంది ఇంకా, అది మందారం.
చామంతి పువ్వు నాన్న, నీళ్ళు పోయినా చామంతి చెట్టు ఈ పక్కదేం పోయినట్టుండదే.
ఇందా చూడ.
ఏయ్, పచ్చిమిరపకాయ పీకేసావా? దేంట్లో నాటు నాన్న పచ్చిమిరపకాయలు వస్తాయి. అమ్మో, పురుగు. ఇంకా మేమైతే బంగాళదుంపలండి కట్ చేసి వాటిని కొంచెం వాటర్ వేసి ఉడికించేసామండి. అంటే ఒక 2 మినిట్స్ ఉడికించేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాము. పెట్టేసి ఇంకా ఈలోపు చెట్ల దగ్గర అయితే మా పాప తులసి విత్తనాలన్నీ ఎక్కువగా వస్తే అవన్నీ కట్ చేస్తూ ఉందండి. విన్నారు కదా మా సంభాషణ అయితే. ఫ్లవర్కి తేనె కూడా ఉంది అట్లే, అంటే కొయ్యలేదండి, వాటి మీద అట్లే పెట్టేశాము. కానీ లోపల అది చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట తేనె. మా పాప ఏమో తేనె మాది అక్కడి నుంచే తీసుకెళ్తాయి తేనెటీగలు అని చెప్తూ ఉంది. నిజమేనండి, అది తేనెలాగే అనిపిస్తూ ఉంది. కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా ఉందన్నమాట పువ్వు కూడా. అదన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను చెప్పాను మా పాపకైతే, నాన్న తులసి విత్తనాలు కవర్లో వేసి పెట్టేసేయి, కింద ఆంటీ అడిగారు ఇచ్చేద్దాము, వాటిని ఎండబెట్టేసుకుంటారా ఆంటీ అని చెప్పాను. ఇంతలో మా బాబు వచ్చేసి జాబిలి అవన్నీ మిక్సీ పట్టేసి ఆ రసాన్ని వాటర్లో వేసామంటే అవి పర్ఫ్యూమ్ లాగా మనకు స్మెల్ వస్తుంది అని చెప్తూ ఉన్నాడు. మా పాప మా బాబుతో స్మెల్ చూపించి, చూడరా ఎంత బాగుందో స్మెల్ అనేసి చూపిస్తూ ఉందనమాట మా బాబుతో. బాగా ఫ్రెండ్లీగా ఉంటారండి మా పాప మా బాబు. మేము ముగ్గురం చాలా ఫ్రెండ్లీగా ఉంటామన్నమాట. మా ఆయన కొంచెం ఆయన వచ్చిన వెంటనే సీరియస్గా ఒకసారి నవ్విస్తూ ఉంటారు, ఒకసారి సీరియస్గా ఉంటారనమాట. మేమైతే అలా కాదు, ఫ్రెండ్లీగా ఉంటామన్నమాట ముగ్గురమును. ఇంకా నాకైతే కొంచెం చెప్తాను కదండి హెల్త్ ప్రాబ్లం అనేసి, దానివల్ల మా పాపే ఇలాంటివన్నీ చూసుకుంటూ ఉంది మొక్కలకైతే. దాదాపు ఒక 1 మంత్ అవుతూ ఉంది. కానీ కొంచెం పెయిన్ తగ్గినప్పుడు నేనే వాటర్ అయితే ఇస్తూ ఉన్నాను చెట్లకి. ఇంక ఇవంతా కటింగ్ అంతా అంటే కొంచెం కష్టమైన పని కదా, మా పాపే మొత్తం కటింగ్ చేసి చేస్తూ ఉందన్నమాట. ఎలాగో ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి. ఇంకా ఇదిగోండి సామాన్ అయితే మొత్తం నైట్ క్లీన్ చేశానండి. ఉదయం క్లీన్ చేసినటువన్నీ ఎండలో ఆరబెట్టేసాను అనమాట. కొన్ని సాయంత్రము కొన్ని ఉదయం వేసేసి, అంటే నిన్న నైట్ క్లీన్ చేసేసాను, అవి అలాగే వేసేసామన్నమాట. ఇంకా ఎలాగో బయట గేట్కి అయితే తాళం వేస్తాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇంకా అవన్నీ ఒక దాంట్లో ఒకటి పెట్టి చక్క పెడతాము, సర్దేద్దాం అనేసి అన్నీ అలా చేస్తూ ఉన్నాను.
ఇంకా ఇక్కడైతే ఫ్రిడ్జ్లో పెట్టేసామండి ఈ బంగాళాదుంపలనైతే. చెప్పాను కదా, ఉడికించేసి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి మనం ఇవి. ఒక 2 మినిట్స్ మీరు నీళ్లు బాగా కాంచి స్టవ్ మీద కాగిన నీళ్ళల్లో అయితే ఒక 2 మినిట్స్ పెట్టేయండి. పెట్టి ఉడికించండి. లేదు వెంటనే చల్ల నీళ్ళు పోసి ఉడికించాలి అంటే ఒక 5 మినిట్స్ కొంచెం సాల్ట్ వేసేసి వాటిల్లో ఉడకబెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఉడకబెట్టేసి టిష్యూ పేపర్లో వేసేయాలి. అవి చల్లారిన తర్వాత తేమంతా పీల్చుకుంటుంది కదా, వాటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 1 అవర్ అలా వదిలేసాము అంటే అవి కొంచెం చల్లగా అయిపోతాయి. బాగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేసరికి క్రిస్పీగా తయారవుతాయండి. ఇంకా మనం ఏంటంటే ఉడకబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టడం అంతా అయిపోయింది. ఈలోపు బయట పనులు కూడా అయిపోయాయి అన్నమాట. మా పాప మా బాబుతో అయితే సందడిగా అలా ఉంటుంది ఇంటి ముందు అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఫ్రిడ్జ్లోంచి తీసేసి మనకు కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి, కార్న్ఫ్లోర్ అయితే చల్లేసుకున్నాను. పాప అయితే వాటర్లో వేసి ఉప్పు వేసి ఉడికించలేదు, మామూలుగానే ఉడికించేసింది అనమాట. సాల్ట్ వేయలేదు కాబట్టి కొంచెం నేను పౌడర్తో పాటు సాల్ట్ అయితే కలిపేశాను. ఈలోపు పాపని ఆయిల్ గ్యాస్ మీద పెట్టమ్మా అని చెప్పాను పాపకైతే. కొద్దిగా ఆయిల్ వేసి పెట్టేసింది. వేయమంటే భయపడుతూ ఉందన్నమాట ఆయిల్లో, ఇంకా కొత్త కదా పాపకి, సరేలే అనేసి తను ఒక 2 వేసిందండి. అది కొంచెం మనకు పైకి తేలుతుంది అనగా మళ్ళీ మిగతాటివన్నీ మనం వేసేసుకోవాలన్నమాట. వేసేసి వీటిని కొంచెం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి ఫస్ట్ టైము. ఈ ఉడికించిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వీటిని మళ్ళీ మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మనం కొద్ది కొద్దిగా మనం కొన్ని కొన్ని వేసుకొని కొంచెం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ వచ్చేయాలండి. ఇంకా ఫ్రై చేసుకునేటివి ఉంటాయి కదా, ఇంకొక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం టిష్యూ పేపర్ వేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా మనం కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని ఒకదాని తర్వాత మనం ఒకటి వేయించుకున్నామంటే క్రిస్పీగా వచ్చేస్తాయండి. ఇక్కడైతే నేను ఈ వీటినే నేను ఇక్కడ కట్ చేసిన వాటినే ఒక 3 టైమ్స్గా వేసాను అనమాట. కొద్ది కొద్దిగా మనం ఎక్కువ వేసుకున్నామంటే మనకు కలపడం కష్టం అనమాట, మిక్స్ చేయడము. అందుకనేసి కొద్ది కొద్దిగా వేసుకొని 3 టైమ్స్గా నేను వేయించి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వేయించినవి మళ్ళీ ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటేనే మనకి ఇవి బాగా క్రిస్పీగా బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇది రెండోసారి అనమాట, సెకండ్ టైం అండి. మనం అన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలి. సెకండ్ టైము బాగా హై ఫ్లేమ్ పెట్టి మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే కలర్ చేంజ్ అవుతుందన్నమాట. కొంచెం రెడ్ కలర్లో వచ్చేస్తాయి. మరి ఎక్కువ ఫ్రై చేయకండి. ఈ కలర్కి వస్తే చాలన్నమాట. మనకి తెలిసిపోతుంది ఫ్రై చేసుకునేసరికి. ఇలా ఫ్రై చేసుకొని అన్నీ కొంచెం ఇందులో అయితే కారం, కొంచెం ఉప్పు, మిరియాల పొడి అయితే నేను చల్లేసాను. తర్వాత మనం టమాటా సాస్తో తింటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.